పాలన, ప్రజా పాలన, రైతులతో చెలగాటమా? రైతులపై చెలగాటమా? రాజీనామాను చేయండి, రాజీనామా చేయండి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్.
సంవత్సరాల నుండి వట్టిగా గిట్లా రేకులు వేసుకొని పరదలు కట్టుకొనే ఉన్నాం. అట్లా పరదలు కట్టుకొని ఉన్నా కానీ ఇంతవరకు కనీసం ఎవరు పట్టించుకోలేదు కూడా. పట్టించుకోకుండా కానీ మాకు ఏంటంటే ఈ 9 సంవత్సరాలు 10 సంవత్సరాల నుండి కూడా ఏం రాకపోయినా సరే మేము ఆ పరదలు కట్టుకొని ఉన్నా కానీ బాధపడుతున్నామని చెప్పేసి మా చిగురుమామిడిలో ఉన్న నాయకులు కూడా ఏంటంటే చూసి మా పరిస్థితిని చూసి కూడా అది చేసి మాకు ఇల్లు శాంక్షన్ అయ్యేటట్టు చేసిర్రు. ఆ ఇల్లు వచ్చినందుకు కూడా ఏంటంటే మా సొంత ఇంటి కల నెరవేరినందుకు పొన్నం ప్రభాకర్ సార్కి రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం మేము.
అమ్మా, ఇంకొకటి, ఇల్లు పెడుతున్నాడు కానీ మీరు ఊరికే ఆఫీసుల చుట్టూ, ఏ ఆఫీసుల చుట్టూ అని తిరిగిరా?
మాకు సొంత ఇంటి కల నెరవేరింది వాళ్ళ వల్ల. ఏ ఆఫీస్ల చుట్టూ తిరగలేదు మేము ఇంతవరకు.
అమ్మ, ఇదే విధంగా పొన్నం ప్రభాకర్ అన్న గారు నిజమైన నిరుపేదలకు లబ్ధిదారులకు ఇల్లు ఇచ్చినప్పుడే మనం న్యాయం చేసినట్టుగా మా కార్యకర్తలు కూడా ఎవరికి ఇవ్వలేదు. మా కార్యకర్తలు కూడా లొల్లి పెడుతున్నారు. అంటే ఇప్పుడు నేను పేరు చెప్పొద్దేమో కానీ మా జిల్లాలో రమేష్కి ఇల్లు లేదు, పేదోడే కదా, పేదోడే కదా.
అవును. అవును.
ఆయన కాంగ్రెస్ గారికి ఆయన కూడా ఇల్లు రాలేదు. కానీ అతను కూడా ముందుండి నాకంటే ముందు వీళ్ళకి ఇచ్చిన తర్వాత నేను తీసుకుంటాను ఆలోచన కొద్దీ ఇక్కడ మా భగవాన్ ప్రసాద్ అయితేంది, జిల్లాలో రమేష్ అయితేంది, ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఈ విధంగానే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కాకుండా పేదవారు, నిజంగా పేదవారు ఎవరు ఉన్నారో వారికి లబ్ధి చేకూరాలని పొన్నం ప్రభాకర్ అన్న ఆదేశం. ఇది నెరవేరినట్టేనా?
నెరవేరింది సార్. మాకు బిల్లుల విషయంలో కూడా ఏం జాప్యం లేకుండా కానీ ఒక 1 వీక్లోనే మాకు ఫస్ట్ పేమెంట్ జరిగిపోయింది.
ఇల్లు కట్టుకున్నారు. మరి మీరు ఇళ్ళలో పోయేటప్పుడు మా కుటుంబం అంటే మీ కుటుంబ సభ్యులం మేము.
చెప్తాం, అందరూ రావాలి. మీరే మా కుటుంబం, మీరే మా కుటుంబం. ప్రభుత్వంలో ఏంటంటే మాకు ఎట్లా న్యాయం జరిగిందో మిగతా వాళ్ళకు కూడా పేదలకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం నాకుంది. వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. మాలాగానే అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకైనా వస్తాయి, మిగతా పథకాలు ఏదైనా సరే అమలు చేస్తారన్న నమ్మకం నాకు కంపల్సరీ ఉంది. వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. అందరికి కూడా న్యాయం జరుగుతుంది కంపల్సరీ. ఇవన్నీ ఇచ్చినందుకు మాకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసిన నాయకులకి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. పొన్నం ప్రభాకర్ గారికి, రేవంత్ రెడ్డి సార్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మాకు ఈ ప్రజాపాలన ఎంతో న్యాయం జరిగింది పేదలకు. అది ఏంటంటే నిజమైన నిరుపేదలు చాలా మంది లబ్ధి పొందిర్రు. ఆ లబ్ధి పొందినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
సన్న బియ్యము ఇవన్నీ ఏంటంటే మనకు ఉచితంగా కరెంటు, ఉచితంగా ఏంటి మన బస్సు సౌకర్యం కల్పించినందుకు కూడా రేవంత్ రెడ్డి సార్ గారికి, ప్రభాకర్ సార్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. రోజు డ్యూటీకి వెళ్ళేటప్పుడు చూస్తున్నా ఏంటంటే అక్కడ పాపం వాళ్ళు చెప్పులు లైన్ పెట్టుకొని వరుసగా లైన్ ఎంతో దూరం లైన్లు ఉంటారు. వాళ్ళకు కూడా ఏంటంటే ఆ యూరియా కొరత అని అన్నది లేకుండా కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు క్లియర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
జాతర సందర్భంగా వచ్చిన మండలం నుంచి గ్రామ మండల అధ్యక్షులు అందరు కలిసి అందరికి ఒకటే నమస్కారం చేస్తున్నా. మా ఊళ్ళే కాంగ్రెస్ పార్టీ గెలిచిన కాంచెల్లి దాదాపు అన్ని కంపెనీలు 1 కోటి రూపాయల నిధులతోటి సిసి రోడ్లు, అంగన్వాడీ నిర్మాణం 1 కోటి రూపాయల దాకా కట్టినాం. పోతే ఇండ్లు ఒక 54 ఇండ్లు వచ్చినాయి నిరుపేదలకు. 54 ఇండ్లు ఇప్పుడు కడుతున్నారు. ఈ అన్నిటికీ పేదల కల నెరవేరినందుకు అందరికీ శుభాకాంక్షలు. అందరికీ మా తోటి మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు. మన పొన్నం ప్రభాకర్ గారు, రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు. ఇట్నే పేద నిర్మూలన అందరికీ ఇంకేమైనా ఉంటే చేయాలని కోరుతున్నాను.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇంటింటికి వెళ్ళి ఇక్కడ చిగురుమామిడి గ్రామంలో ఇంత 10 సంవత్సరాల నుంచి ఏం జరిగినాయి, ఇప్పటి వరకు మన కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం కాలంలో మనకు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలలో ప్రకారంగా ఫస్ట్ ఏదైతేనేమి ఉచిత బస్సు కార్యక్రమం మొదలుకొని, తర్వాత అంచెలంచెలుగా గృహజ్యోతి కార్యక్రమం మొదలుకొని, తర్వాత ఆరోగ్యశ్రీ పథకం, అంతేకాకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం మొదలు చేసి, రేషన్ కార్డులు మరియు అలాగే గ్రామంలో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, నాలాలు, ఇవన్నీ కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా జిమ్, పేదలకు అనుకూలంగా ఉండే ప్రతి ఒక్క కార్యక్రమం 1.5 కోటి రూపాయలతోటి మా ఓన్లీ మా చిగురుమామిడి గ్రామంలోనే అభివృద్ధి పనులు ఒక సంవత్సరం కాలంలోనే మనకు రేవంత్ రెడ్డి గారి ప్రోత్సాహంతో, మన పొన్నం ప్రభాకర్ అన్న గారి ప్రోత్సాహంతో మేము పనులు చేయడం జరిగింది. కాబట్టి మున్ముందు ఇలాగే మా ప్రభుత్వంలో ఇంకా పేదవాళ్లకు న్యాయం జరిగేటట్టు చూసి సక్రమంగా నిధులు తీసుకొచ్చి పేదలకు, నిజమైన పేదలకు లబ్ధి కూరేలా చేకూరుస్తామని చెప్పి హామీ ఇస్తూ, ఈ ఆనందం ఇంతటితో కాకుండా ఇంకా మా కాంగ్రెస్ పార్టీ ఉన్నంతకాలం పేదలకు లబ్ధి జరుగుతూ ఈ ఆనందంగా ఉంటారని అనుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో చిగురుమామిడి మండల కేంద్రానికి దాదాపు 1.5 కోట్ల రూపాయల నిధులు కేటాయించి అంతర్గత సీసీ రోడ్లు కానీ, మా పక్కా భవనాలు కానీ, ఇందిరమ్మ ఇల్లు దాదాపు 50 ఇండ్లు, ఇప్పుడు 32 ఇండ్లు వచ్చినాయి, ఇంకో 22 ఇండ్లు శాంక్షన్కు సిద్ధంగా ఉన్నాయి. త్వరలో అవి కూడా వస్తాయి. కాబట్టి మా గ్రామస్తులందరూ కూడా చాలామంది సంతోషంగా ఉండి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వారు మా యొక్క ప్రభుత్వానికి, మన కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళు అందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి అందరూ మేము గ్రామాల్లో తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కావున ఈ రోజు మా గ్రామానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజల వద్దకు, పేద ప్రజల వద్దకు పథకాలు ఎలా చేరాయన్నది దీనికి ఒక నిదర్శనంగా మేము ప్రజల ముందుకు తీసుకురావడం ఇది. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రతి పేదవాళ్ళకి ప్రభుత్వ పథకాలు చేరవేయడమే ధ్యేయంగా పెట్టుకొని అందరికీ వాళ్ళకు ధ్యేయంగా చేసి వాళ్ళకి చేరుతున్నాయా లేదా తెలుసుకొని మిగతా పేదవాళ్ళకు కూడా అందేలా చూడడమే మా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అలాగే సీసీ రోడ్లైనా, బీటీ రోడ్లైనా, అంగన్వాడీ భవనాలైనా, ఇంకా గ్రామంలో అభివృద్ధి పథకాలు ఏదైనా కూడా పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ముందుకు సాగుతున్నాయి. నియోజకవర్గ స్థాయిలో ఒక్క గ్రామంలో కాకుండా నియోజకవర్గ స్థాయిలో చాలా అభివృద్ధి జరుగుతుంది. అప్పటికి ఇప్పటికి 10 సంవత్సరాల ముందు, 10 సంవత్సరాల తర్వాత చూసుకుంటే ఈ 2.5 సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాల్లోనే అభివృద్ధి అనేది ఎదిగిపోయింది. దాన్ని ప్రజలే గుర్తిస్తున్నారు. దానికి మీ పొన్నం ప్రభాకర్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పనుల జాతరలో మేము పోయినప్పుడు వారందరూ చాలా సంతోషంగా ఆహ్వానించి మా గ్రామాల్లో మా ఇల్లు పూర్తి చేసుకున్నాం. మొదటిసారి బిల్లు వచ్చింది, రెండోది లెంటల్ అంటే స్లాబ్ వరకు కూడా మేము గోడలు పూర్తి అయిపోయినాయి, మాకు ఆ బిల్లు కూడా వస్తున్నది అని వాళ్ళు ఫోటో కొట్టుకొని పోయినని వాళ్ళు సంతోషంగా మమ్మల్ని హక్కున చేర్చుకొని వాళ్ళు ప్రేమ కొద్ది మాట్లాడుతుంటే నిజంగా మా సంతోషానికి కూడా అవధులేవు. నిజంగా ఇది ఇందిరమ్మ రాజ్యానికి, ఈ ఇందిరమ్మ ప్రభుత్వానికి, ఇది ప్రజల ప్రభుత్వానికి ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే పేదలు అన్నడితే ఎవరైతే ఉన్నారో మా జీవితకాలంలో ఒక గూడన్న మేము కట్టుకుంటామో లేదో అని ఎవరైతే కలత చెందిన వాళ్ళు ఉన్నారో వారందరికీ మేము ఇల్లు కట్టుకున్నాం, ఇల్లు కట్టుకుంటున్నామని సంతోషం వ్యక్తం చేస్తూ ఇక్కడికి వచ్చిన నా కుటుంబ సభ్యులు గ్రామాల నుండి వస్తున్నారు అని వారిని స్వాగతంగా పలికినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉన్న ఆనందం వచ్చేసినప్పుడు మాకు చాలా సంతోషంగా ఉన్నది. మా ప్రభాకర్ అన్న అంటే ఈ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఏ కలలైతే కన్నారో ఈ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళందరూ సుభిక్షంగా ఉండాలి, వారి కలలు నెరవేరాలంటే నిజంగా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ సుభిక్షంగా ఉంటుంది, ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యాన్ని కలిగించాలని ఆయన ఆశయాలను అనుగుణంగానే ఈ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళందరికీ వాళ్ళకందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా మా నాయకులు కార్యకర్తలు కూడా ఉన్నారు. ఇందిరమ్మ వాళ్ళు చెప్తున్నారు, రేషన్ కార్డులు కూడా మేము ఏ పైరవి లేకుండా ఆన్లైన్లో అప్లై చేయంగానే రేషన్ కార్డులు నేరుగా మా ఇంటికి వచ్చి ఇచ్చిపోయారు. కాబట్టి ఇంతకన్నా ఈ ప్రభుత్వం మాకు ఇంతకన్నా ఈ ప్రభుత్వం మాకు ఇంకా ఏ ప్రభుత్వాలు కూడా మాకు మేలు చేయలేదు. ఈ ప్రభుత్వానికి మేము ఎంత రుణపడి ఉన్నామంటే మేము ఉన్నంత వరకు ఈ ప్రభుత్వానికి రుణపడి ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు. అది ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, 200 యూనిట్ల కరెంట్ అయితేనేమి, గ్యాస్ సిలిండర్ అయితేనేమి, మరి వాళ్ళ ఇంటి ముందట బురదమయం ఉన్న బంధువులు వచ్చినా పిల్లలు ఆడుకున్న పాముల బెడద లేకుండా వాళ్ళ ఇంటి ముందటనే సీసీ రోడ్లు అయితేనేమి, బీట్ రోడ్లు అయితేనేమి, మౌలిక వసతులలో వాళ్ళకు అంగన్వాడీ స్కూల్ అయితేనేమి, ఆరోగ్య కేంద్రాలు అయితేనేమి, స్కూల్ భవనాల రిపేర్ అయితేనేమి, ఇక్కడున్న ఏవైనా కాంగ్రెస్ భవనాలు అంటే ప్రభుత్వ కార్యాలయాలు కూడా రిపేర్కున్న అలాంటిది ఈ మండలంలో, ఈ గ్రామంలో మ్యాక్సిమంగా కోటి నుండి 2 కోట్ల వరకు పనులు ఇప్పటికే పూర్తయినాయి. ఇంకా పనులు రావడానికి ఉన్నాయి. 50 ఇండ్లు అంటే ఇప్పుడు మా మిత్రులు చెప్తున్నారు, ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షుడు పూల లచ్చిరెడ్డి గారు, అంటే మండల ప్రధాన కార్యదర్శి గారు, సుందరగిరి దేవస్థానం కమిటీ మెంబరు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే 50 ఇండ్లు మాకు శాంక్షన్ అయినాయి అంటే 50 ఇంటూ 5 ఎంతైతే చూడండి, 2.5 కోట్ల పై చిలుకు ఒక ఇండ్ల పేరు మీద ఇచ్చారు. అలాగే ఇక్కడ కోటి రూపాయల పైన సీసీ రోడ్ల నిర్మాణం జరిగింది. ఒక 50 లక్షల పైన ఇంటి మన ఎవరు ప్రభుత్వ కార్యాలయాలు మెయింటెనెన్స్ కింద, అలాగే ఇక్కడ ఆరోగ్య కేంద్రాలు, సబ్ సెంటర్లు అయితేనేమి, అంగన్వాడీ కేంద్రాలు అయితేంది, ఇట్లా పోతే ఇక్కడ 4-5 కోట్ల పైచీలకే ఇప్పటికే 2 సంవత్సరాలు పూర్తి కాలేదు. పొన్నం ప్రభాకర్ అన్న ఈ మండల కేంద్రానికి ఇంత వెసులుబాటుగా, ఇంత సహాయంగా, ఇంత అభివృద్ధి దిశగా ఇచ్చినందుకు ఆయనకు మేమంతా రుణపడి ఉంటాం, ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఈ మండలంలో.